పరమాచార్య పావన గాథల్లో ఒకటి సంఘటన మనం తెలుసుకుందాం. మండుటెండ మజ్జిగ. కంచి మఠం ముందర మజ్జిగ అమ్మే ఒక పార్టీ అవ్వని మహాస్వామి వారు పిలిచారు. ఒక పెద్ద పాత్ర నిండుగా చల్లని మజ్జిగను తయారు చేయమని చెప్పారు. అలాగే వాటిలో వాడాల్సిన పదార్థాలను కూడా చెప్పారు. ఇంగువ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఆవాలు అన్నీ వేసి తయారు చేయమని చెప్పారు. అదంతా వింటున్న భక్తులు ఆశ్చర్యపోయారు. కానీ సాధారణ రోజుల్లో మఠానికి అంతమంది భక్తులు రారు. మరి ఇంత మజ్జిగ ఎవరి కోసం అనుకున్నారు. అది మే నెల మొదటి వారం. సూర్యుడు ప్రచండమైన వేడితో వెలుగుతున్నాడు. కంచిలో కచ్చపేశ్వర దేవాలయం ముందు ఏదో రాజకీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. వారంతా నాస్తికులు. దాదాపు ఒక 200 మంది ఉన్నారు అక్కడ. పెద్ద పెద్ద స్పీకర్లలో నుండి భావావేశంతో కూడుకున్న మాటలు వినిపిస్తున్నాయి. వారికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తి మొత్తం దేవాలయాలను నిర్మూలించి పరిశ్రమలు కట్టి యువతకు ఉపాధి ఇస్తామని ఆవేశంతో మాట్లాడుతున్నాడు. ఇంతలో ఆ నాస్తిక సమావేశాలు పూర్తయ్యి ఆవేశంగా మాట్లాడిన ఆ నాయకుడు కారు ఎక్కి చక్కాపోయాడు. అక్కడ చేరిన వాళ్ళందరూ బస్సు ఎక్కటానికి కంచి మఠం దగ్గరకు వచ్చారు. అక్కడ మజ్జిగ అమ్ముతున్న పార్టీని చూశారు. అంతే, కేవలం 10 నిమిషాల్లో అండా నిండుగా ఉన్న మజ్జిగ ఖాళీ అయిపోయింది. అప్పుడు వారిలో ఒకడు అన్నాడు, మఠం లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుందామా అని అన్నాడు. అందరికీ వెళ్ళాలనే ఉంది, కానీ ఇతరులు తమను తిడతారనే భయంతో ఊరుకుండిపోయారు. సరిగ్గా అప్పుడే గంగై కొండన్ మండపంలో ఉన్న ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళటానికని స్వామివారే బయటకు వచ్చారు. ఒక్కసారిగా మొత్తం అక్కడున్న వాళ్ళంతా కాంచీపురంలోని మే నెల ఎండలతో వేడెక్కిన ఆ ఇసుకలోనే నేలపై పడి స్వామికి సాష్టాంగం చేశారు. గంగై కొండను మంటపంలోకి వెళ్తున్న స్వామివారు ఒక్క క్షణమాగి, అందరికీ త్రాగటానికి మజ్జిగ దొరికింది కదా అని అడిగారు. భగవంతుని కరుణకు అంతు ఉంటుందేమో కానీ పరమాచార్య స్వామివారి కరుణకు అంతు ఎల్లలో ఉండవు. అపార కరుణాస్వరూపులు వారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. కంచి పరమాచార్య వైభవం నుంచి శ్రీకృష్ణ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
చక్కగా వాళ్ళు వాళ్ళ పని చేసుకొని దేవాలయాల్ని నాశనం చేసి పరిశ్రమలు పెడదాము అని అనుకుని చెప్పేసి వెళ్ళిపోయారు. వీళ్ళు ఎండలో దాహంతో ఉన్నారు. నీడ కోసం బస్సు కోసం అక్కడికి వచ్చారు. అక్కడ స్వామి చల్లటి మజ్జిగని ఇప్పించారు, తాగారు. మరి నాస్తికులు వీళ్ళందరూ అయినా లోపలికి వెళ్దామా అని ఒకటి కనిపించింది. స్వామి కనపడగానే మండుటెండలో ఇసుకని కూడా చూడకుండా అలా నమస్కారం చేశారు. అది ఆ స్వామి యొక్క కరుణ యొక్క ఫలితం అన్నమాట. అది అందరి హృదయాలు కూడా అలా భక్తితో నిండిపోయినాయి. శుభం.